పిఠాపురం నుంచి వరకు గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం వాటర్గా నేను చెప్తుంది ఏంటంటే, స్వతంత్రంగా ఎవడ పదివేలు వేసుకున్నాడు బిస్కెట్ల ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇవాళ pawan kalyan రావడం కోసం ప్రతి ఒక్క కార్మిక నాయకుడు మేము ఉన్నాం. భవన కార్మికులు ఉన్నారు కదా, అప్పుడు ఇసుక మాఫీలో పోయింది. ఇక్కడ ఇక్కడ మట్టి మైనింగ్ ఎక్కువగా వ్యాపారుల్లో ఇలా గోడ కోటికండాకలా కూర్చుని వ్యాపారాలు మాపులు చేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి తెలుసా, అతను చేసేది వ్యాపారం కాబట్టి. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో పెట్టడం గాజువాక కానీ భీమవరం కానీ వాళ్ళు ఎంతో పాపాలు చేసుకుని ఉంటారు. అతను వడగొట్టడం కోసం మేము ఎంతో పుణ్యం చేసుకుని ఇవాళ శ్రీరామమూర్తిగా మాకు సీతారామ గుడికాడ మాకు పెట్టడం చాలా ఆనందంగా, సంతోషం, పరమతంగా మాకు ఏదో భగవంతుడు మాకు వరమిచ్చినట్టుగా మాకు భావిస్తున్నాం. ఇక్కడ వైసీపీ నాయకులు చాలా మంది రకరకాలుగా అంటారు, మీరు ఎక్కడ పట్టించుకోకర్లేదు. ఇది ఏంటి కులాలకు అతీతంగా, కులం ఈ కులం కాదు, అన్ని కులాలు కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీ అన్ని కులాలు కూడా pawan kalyan గారు మద్దతున్నారు. అంటే నేను జెండా ఉందని కాదు, మీరు ప్రతి డోర్ టు వెళ్ళి ఎవరికి వేస్తారమ్మంటే గుర్తు గ్యాస్ అని చెప్తారు. ఇవాళ ముందు టర్మ్లో నేను వైసీపీకి జగన్ గారు కూడా ముందు టర్మ్లో కన్నరకం చేసింది. ఎవడో ఉండంటే ఆ బూత్కి నలభై ఒకటో బూత్కి నేను ఉండి ఈ ఊళ్ళో పెద్దలుగా అక్కడ ఎక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ మీటింగ్ పెట్టారు, మనకు డబ్బులు కావాలా, నా కన్నబాబు పేర్ల మీటింగ్ పెట్టి ఇక్కడ రావాలి, కాకినాడ అక్కడికి వెళ్ళాలా, ఈ రకరకంగా భోజనాలు పెడుతున్నారు. మనం కొంచెం చందాలు వేసుకుని కాలనీలో ఇక్కడ వచ్చి ఇక్కడ గవర్నర్ గారు పాక ఉండేది, ఆ పాకలో డొనేషన్ దండి. కన్నబాబు గారు ఇక్కడికి వచ్చి లక్ష డెబ్బై ఏళ్ళు ఖర్చు పెడితే కొంతమంది అందరూ వైసీపీ నాయకులు ఒక పదివేలు ఐదు వేలు పక్కన వదిలేశారు. నేను పెద్ద చెప్తున్నాను, ఇది కాకుండా ఈ రకంగా ఖర్చు పెట్టి అయ్యాల సీసం పార్టీకి మాకు ఎవరు రూపాయలు అయ్యాల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పాదయాత్రలో ముప్పై నాలుగు కిలోమీటర్లు నడిచాను నేను. తొందరగా ఈ పార్టీకి పనిచేసిన తర్వాత ఇక్కడ మమ్మల్ని గుర్తించకుండా ఏ పని చేసుకుంటారని అడ్డేసుకుందిగా హౌసింగ్లోనే నేను పొద్దున్న తెల్లతర పని పోయేవాడిని, లైన్ పోయేవాడిని. హౌసింగ్లో అడ్డేసి ఇక్కడ ఇక్కడ నాయకులు ఇక్కడ హౌసింగ్లో అడ్డేసినందుకు నాకు కసి పెరిగిపోయి పది మంది కుర్రోళ్ళని నా వెనకాల తిప్పుకొని నా స్వతంత్రంగా ఇవాళ పదివేల రూపాయలు జేబులో తీసి బిస్కెట్ల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఈ రకంగా పంచిపెడుతున్నాము. ఎందుకు కసి వస్తుందంటే అతను యాభై వేలు ఇమ్మనంటే నా జేబులో నాకు పది ఓట్లు ఉన్నాయి. నా అమ్మదే, నా బామ్మద్ది, నా మేనల్డి, నా కొడుకు పది ఓట్లకి ఐదు ఐదు లక్షలు ఇమ్మనండి, నేను తీసుకుని pawan kalyan కొట్టేస్తాను. కాసు బంగారం ఇమ్మనండి, లక్కీ చేయించకూడదు మా ఆవిడ, లేదా మా ఇంట్లో కుర్రలు చేసుకుంటారు, ఒక సైన్ చేసుకుంటారు, ఇచ్చేమనండి, తీసుకుని pawan kalyan కొట్టేస్తాం. డబ్బులతో భయపడి కూడా ఎవడు లేడు, ప్రేమతో వచ్చిన ఇవాళ నేను నేను కూడా ఇవాళ మూడు రోజుల నుంచి వచ్చాను పార్టీకి అతిథిగా. ఎందుకంటే కుర్రలు అందరూ కాబట్టి నువ్వు తిరగాలని ఇక్కడ కన్యరకం చేసినప్పుడు నీకేమొచ్చింది ఇక్కడ, నువ్వు చేసినందుకు ఏమొచ్చింది ఇక్కడ, నీ లోన్ రాలేదు ఇక్కడ. లోన్ రాకపోతే సచివాలయం సొందన కొట్టాను, సొందన కొడితే కొంతమంది పెద్దలు వచ్చి మేము ఇప్పిస్తున్నారు. ఏదో నా కళ్ళు తిరుగుతున్నాకి కొంత పడ్డది. ఇవాళ ఈ గ్రామానికి వెయ్యి ఇళ్ళు ఇచ్చారు. ఎక్కడిచ్చారండి? సింధుతికి, చేబ్రోలకి, వజ్రగూడెం చెందకుండా ఎక్కడ వాళ్ళ కమిషన్ల కోసం ఎమ్మెల్యే గారి కమిషన్ కోసం, గీత గారి కమిషన్ కోసం ఎక్కడ ఇచ్చారు? అది చేబ్రోలకి, దుర్గాడికి, కత్తిపూడికి గవర్నమెంట్ మెట్ట ఉంది. ఆ మెట్ట ఇస్తే ఎలా సత్యవనంగా దుర్గాడికి ఇచ్చే ఊరిని చేసి అలాగ ఇచ్చుకుంటే ఎలా డెవలప్మెంట్ కత్తిపూడి, చేబులు మూడు ఊళ్ళు కలిపి ఒక ఏకదింగా వచ్చినాయి. కానీ వాళ్ళు ఇవ్వడం చాలా తప్పుగా చేసి ఈ నియోజకవర్గంలో గీత గారు ఎక్కడా కూడా తట్ట మట్టి వచ్చి ఎంపీగా చేసి ఏడు నియోజకవర్గాలు కూడా చేసాను, ఇది అభివృద్ధి చేసానని నా స్వతంత్రంగా ఎంపీగా వచ్చి నాకు ఈ కుర్చీ పెట్టని చెప్పమనండి. లేవు. దొరబాబు ఏది చేశారు? అమ్మఒడి ఏంటండి? అమ్మఒడి దేనికి? దేనికి? అటోడు పదివేలు ఇస్తున్నాడు, బేకించోడు రోడ్డు మీద వేస్తున్నాడు. అది ఎందుకు? ఎందుకండి? దేనికి దేనికి పని చేస్తున్నది? ఆ పదిహేను వేలు పడుతుంది ఏంటండి? ఇలా ఇలా భవన నిర్మాణకారులు బిల్డింగ్ కట్టుకుని ఉన్నారు. ఎన్నాళ్ళు ఏడిపించండి అతను? ఆరు నెలలు కూలి లేకుండా పోయారండి. పోయారా? ఆరు నెలలు పోయారండి. ఇలా బీసీలకి ఎంత ఇస్తున్నాం, ఎస్సీలకి ఎంత ఏమి ఇచ్చాడండి? అభివృద్ధి ఏదండి? రోడ్లు అంటే యాక్సిడెంట్ అయిపోయింది. ఈదులు ఎక్కడ బాగుపడ్డాయా? ఇంకా టీడీపీ రోడ్లో పోసిన రోడ్లు, ఇది టీడీపీ పోసిన రోడ్డు. అభివృద్ధి లేదు, అభివృద్ధి కుంటుపడిపోయింది. జాబుల్లో, పరిశ్రమల్లో ఒక పరిశ్రమ వచ్చిందనుకోండి, ఇంకో పరిశ్రమలకి ఒక నిజవర్గానికి ఒక పరిశ్రమ వచ్చిందనుకోండి, ఏంటండి రెండు వేల మంది మూడు వేల మంది ఒక నిజవర్గానికి పోతుంటారు. ఎక్కడండి రాష్ట్రం మొత్తంలో ఈ పరిశ్రమ కట్టించాం, ఈ రకంగా చేసాం. పోలవరం చూడండి, పోలవరం చూడండి, ఏమైనా పనులు వేయండి. నీళ్ళకి రైతులు ఎంతమంది బాధపడుతున్నారు చాలా. నేను బతికేస్తానండి, నా బతంత్రాన్ని సొంత పద్దెగలకి ఐదు రూపాయలు తీసుకుంటాను. నేను డోర్ టు డోర్ వ్యాపారం చేసిన బతికేస్తాను. మరి ఉన్నవాడు నాకంటే చిన్న స్థాయిలో బతకాలి కదా. అమ్మఒడి ఇచ్చానన్నా పీజీలో ఉండేదండి, పీజీలో జాబులు వేయండి, జాబులు ఎక్కడ వచ్చింది? ఎవరికైనా చేపూరు గ్రామంలో ఎవరికైనా ఒక కానిస్టేబుల్ జాబ్ కానీ, ఒక మాస్టర్ జాబ్ కానీ ఏంటి సచివాలయంలో ఏదో ఇచ్చాడు, అయ్యేం కాకుండా మా రకరకాల జాబులు ఏమని చెప్తాడు. ఆర్టీసీలో కానీ ఇదిలో కానీ ఏదో ఏమి లేకుండా ఏదో చెప్తున్నారు. అతను కానాలు డబ్బులు కాసి పడిపోయి ఈ నియోజకవర్గంలో బాగు, ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గం మాకు ఎలా శ్రీవల్ల సిరిపాల పాచుగా మేము చెప్పేదంటే ఎలా పిఠాపురం నియోజకవర్గంలో పుణ్యం చేసుకున్నారు. ఇక్కడ నీళ్ళకి ఇబ్బందిగా వస్తే కొంతమంది ఇబ్బంది పడిపోతున్నారు. ఇప్పుడు ఎద్దరు వస్తుంది, బోర్లే బోర్లే ఉన్నాయి, పొలాలు వస్తుంటాయి, మళ్ళీ పోతుంటాయి. అన్ని రకాల రకాలుగా మనకి వైసీపీ వాళ్ళు ఏది చెప్తారు, దాన్ని మీరు రుచిగా తీసుకుని మేము ధైర్యం పులి మీద నుంచి నితిన్ రెడ్డి గారు వస్తున్నారు, ఇక్కడ నుంచి సార్ చంద్రపూర్ చంద్రబాబు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు వస్తున్నారు, అక్కడ కన్నబాబు గారు వస్తున్నారు, అలాగే మన దాడి రాజా గారు వస్తున్నారు, ఒకరు ఒకరు వస్తున్నారు అనేది ఎవరు భయపడదు. ఎవడో ఓటేకి ఎవరికి మర్చిపోతారండి. ఇవాళ యూత్ కుర్రోళ్ళు చాలా మంది చాలా మంది pawan kalyan ఓటేస్తే మేము బాగుపడతాం చదువుకున్న కుర్రోళ్ళు ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండు బిస్కెట్ పెట్టాలి, బిస్కెట్ పెట్టాలి, బిస్కెట్ వెళ్ళండి అమ్మా, రండి రండి తీసుకోండి తీసుకోండి రండి వెళ్ళండి అమ్మా, బిస్కెట్ ప్యాకెట్ తీసుకోండి. పద్దెనిమిది సంవత్సరాల నిండు కుర్రోళ్ళు అందరూ వెళ్ళండి అమ్మా. పద్దెనిమిది సంవత్సరాల నిండు కుర్రోళ్ళు అందరూ కూడా మేము pawan kalyan టీడీపీ janasena బీజేపీ వస్తే నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి ఇవాళ మనం బాగుపడతాం, మనం బాగుపడతాం, మన వృత్తి బాగుపడుద్ది. మన తల్లిదండ్రులు మనకు అప్పిచ్చిన అప్పు తెచ్చింది మన నెత్తి మీద కూడకే ఆరు లక్షల రూపాయలు ఉందండి. ప్రతి వాళ్ళు చెప్పి మీడియా వాళ్ళు చెప్తున్నారు, మీ మీడియా వాళ్ళ ద్వారా మేము చూస్తున్నాం. నాకు తెలుసా ఎంత అప్పు ఉందో, వాళ్ళు చెప్తున్నారు ఎంత అప్పు ఉంది, ఎంత ఏది అభివృద్ధి లే, అభివృద్ధి డబ్బులు ఎవడు పెట్టండి, నువ్వు చేయండి. పరిగెట్టేవాడికి పరితరంగా చేస్తే పని ఉంటే బులం పని పని చేయొచ్చు, అంతే కదా. ఇప్పుడు చదువుకున్న విద్యాపతి ఉన్నాడు, ఒక ఆరు లక్షల రూపాయలు కట్టాల, విదేశాలు వెళ్ళాలా, కానీ ఇక్కడ డబ్బు లేదు. విదేశాలు చదివించింది ఏమన్నా ఎవరన్నా ఈ చేపులకి ఏమన్నా కానీ పిఠాపురం ఎవరన్నా వెళ్ళారంటే ఎవరు లేరండి. ఇదండి మా స్వతంత్రంగా ఇవాళ పదివేలు pawan kalyan రావడం మనిషి పూర్తిగా ఇవాళ లక్ష లక్ష యాభై వేల మంది పైన రెండు లక్షలు దొరికిపోతారు ఏంటి. ఈ రెండు లక్షల మందికి ఎవరు తోసిన కాడికి వాళ్ళు విరాళంగా మేము ఉన్నాం, మేము ఖర్చు పెట్టుకుంటాం, ఎవరు రూపాయి తీయకూడదు అని ప్రతి యూత్ కుర్రోళ్ళు తీసుకొచ్చి పెడుతున్నారు. ఇదండి మేము మా కోరిక, శిలకార కోరిక pawan kalyan గారు పోటీ చేసి మేము నెగ్గించుకోవాలని మాకు ఆశాజీవులకే మేము ఉండిపోయాం కాబట్టి ఇవాళ pawan kalyan గారు మాకు రావడం మాకు ఎంతో ఆనందం, సంతోషం, పరవశం జరుగుతుంది. ఇవాళ మీటింగ్ కూడా మా ఊరే ఫస్ట్ మీటింగ్ జరగడం కాబట్టి మాకు ఎంతో ఆనందంగా ఉంది. జై janasena, జై టీడీపీ, జై బీజేపీ. పవన్ నరేంద్ర మోడీ గారు మాకు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారని, ఎన్నో కోట్లు తెచ్చి ఇక్కడ పిఠాపురాన్ని దక్షిణ కాశీగా మాకు పేరు పొందిందని మాకు అనుకుని నరేంద్ర మోడీ గారు ఇక్కడ అతను తీసుకోవడం అతను ఆశించుతుంది. ఇక్కడ pawan kalyan ఎక్కడం లక్ష ఓటులు మెజార్టీ నెక్కుతారని ఇంకేం గ్యారంటీ లేదు. జై janasena, జై టీడీపీ, జై బీజేపీ. సరే.